ఈరోజు నీ దగ్గర ఏదో ఉంది అని ఎగిరెగిరి పడకు. నీ దగ్గర ఏమీ లేదని కుంగిపోకు. ఈరోజు నీ దగ్గర ఉన్న ప్రతి వస్తువు నిన్న మరొకరిది. నేటి బిచ్చగాడు రేపటి రోజున కోటీశ్వరుడు కావచ్చు. కాలం చేతిలో అందరూ కీలుబొమ్మలే. కాలము చెప్పే తీర్పు రాజుకైనా బిచ్చగాడికైనా ఒకటే విధముగా ఉంటుంది. నిన్ను అర్థం చేసుకునే తోడు కనుక ఉంటే కటిక పేదరికంలో కూడా ప్రశాంతముగా జీవించవచ్చు. ఓటమి అనే వ్యాధి నీ దగ్గరికి రావద్దు అంటే కష్టం అనే మందు నీ దగ్గర ఉండాలి. ఎవ్వరు నిన్ను నమ్మినా నమ్మకపోయినా నిన్ను నువ్వు నమ్ముకున్నంత వరకు నీకు ఓటమి ఉండదు. కాలుతున్న చెట్టు వద్దకు పక్షులు ఎలా రావో, కోపంతో రగిలే వ్యక్తి వద్దకి మనుషులు కూడా అలాగునే రారు. నువ్వు మరణించిన వారిని ఎలా గౌరవిస్తావో అలాగే నీకు ఇష్టం లేని వారిని, నీ మనసు కష్టపెట్టిన వారిని కూడా నువ్వు మరణించిన వారిలా భావించి గౌరవించు. కాలము పరిస్థితులు ఎలా అయినా మారవచ్చు. అందుకే ఎవ్వరి మనసైనా కష్టపెట్టవద్దు. ఒకటి కావాలి అంటే ఒకటి వదులుకోవాలి. మరణం రావాలి అంటే జీవితాన్ని వదులుకోవాలి. జీవితం చాలా చిన్నదంటారు. మెల్లగా పని నేర్చుకోవచ్చు, నిదానంగా విధానం నేర్చుకోవచ్చు అనుకుంటే పొరపాటే. ఎందుకంటే అలా అనుకునే వ్యక్తికి అస్సలు స్థిరత్వం రాదు. ఏ విషయంలో ఆసక్తి లేని వారు కన్నవారికి కట్టుకున్న వారికి భారం. నిన్ను అవమానించారు అని నువ్వు అవమానించాలి అనుకోవద్దు. వారిని వేరొకరు శిక్షిస్తారు. ఆ భారం నీ మీద వేసుకోకు. లోకం డబ్బు చూస్తుంది, నీ మంచిని కాదు. మంచితనం లేనివారు డబ్బుంటే మంచివాళ్ళు అవుతారు. మంచివాడు బీదవాడు కనుక అయితే మంచితనాన్ని మాయం చేస్తుంది ఈ లోకం. నీ దగ్గర డబ్బుంటే అన్నీ దొరుకుతాయి, ప్రేమతో సహా పైసాకి గులాం ఈ లోకం. నీ జేబు ఖాళీగా ఉంటే ప్రేమ ఏమో కానీ నీ సొంతం అనుకునేవారు కూడా నీ తోడు రారు. అందుకే డబ్బులు సంపాదించుకోవాలి. ఇవి లేకుండా ఏదీ జరగదు. ఒంటరిగా జీవించడం అలవాటు చేసుకో. ఒంటరిగా ఉండు. ఎల్లప్పుడూ నీతో ఎవ్వరో ఒకళ్ళు ఉండరు. ఒంటరితనాన్ని ఏకాంతంగా మార్చుకో. నిన్ను నీవు అర్థం చేసుకునే ఏకైక మార్గం ఏకాంతం. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైనా ఎటువంటి బంధమైనా మోసం చేయగలదు. జీవితంలో మంచి అన్నది కనపడనప్పుడు ఈ పదాన్ని గుర్తు చేసుకో. తలరాతనెవ్వరూ మార్చలేరు. కానీ ఆ పైవాడి చూపు నీ మీద ఉంటే ఎటువంటి పరిస్థితిలో కూడా నీకు దక్కనిది కూడా నీదే అవుతుంది.
సమయానికి గౌరవాన్ని ఇవ్వు. సమయాన్ని నువ్వు వదిలేస్తే నిన్ను ఆ సమయం వదిలేస్తుంది. నువ్వు ఒంటరిగా వచ్చావు, ఒంటరిగానే వెళ్ళిపోతావు. ఒక్కటి మాత్రం నిజం, మధ్యలో వచ్చిన బంధాలు మధ్యనే పోతాయి. ఏ సంబంధంలో సమయం, గౌరవం అడుక్కోవలసి వస్తుందో ఆ సంబంధం అక్కడే అప్పుడే తెంపాలి. నీ సమయాన్ని, నీ మాటని చాలా జాగ్రత్తగా ఆలోచించి వాడాలి. ఎందుకంటే రెండూ మళ్ళీ తిరిగి రావు. లోకం కోసం జీవించకు, లోకాన్ని సంతోషపెట్టాలి అనుకోకు. ఎందుకంటే లోకం ఎప్పుడూ ఎవరి వల్ల సంతోషపడదు. లోకం సీతని అడవులకు పంపింది. కృష్ణుడు కంసుడి వల్ల అవమానించబడ్డాడు. అంతటి ఆదిభిక్షువు కూడా సతీదేవిని కోల్పోయాడు. అందుకే లోకం గురించి ఆలోచించవద్దు. నీ గురించి చెడు చెప్పారంటే ఖచ్చితంగా వాళ్ళు నీ వాళ్లే. నువ్వెవ్వరిని నమ్మకు, నమ్మితేనే మోసం చేస్తారు. పిల్లలకి చిన్నప్పుడు తండ్రి ఇచ్చే డబ్బు కంటే తన సమయం ఇచ్చే తండ్రే గొప్పవాడు. ఒక విషయం గురించి మనం చేసే తగాదాల కంటే మనం చేసే చర్చలే గొప్పవి. ఒక తగాదా వల్ల తెలిసేది ఎవరు సరి అయిన వారు కానీ అని కానీ చర్చ వల్ల తెలిసేది ఏది సరి అయినది అని. జీవితం సుఖంగా నడవాలి అంటే రెండు విషయాలు లెక్క పెట్టడం మానుకోండి. ఒకటి నీ దుఃఖం, రెండు ఇతరుల నీ సుఖం. నాకు సాధ్యం కాదు, నేను చేయలేను అని ఎప్పుడూ అనుకోవద్దు. ప్రయత్నించి చూడు, వస్తే గెలుపొస్తుంది, లేకపోతే అనుభవం వస్తుంది. బంధం విలువ తెలియని వారికి అభిమానం ఎంత పంచినా నీ స్థానం పడిపోక తప్పదు. మనసు విలువ తెలియని వారికి ప్రేమ ఎంత పంచినా దూరంగా ఉండిపోవలసిందే. మీ ముఖం మీద చిరునవ్వు చెదరకుండా ప్రయత్నం చేయండి. కంటిలోకి చెమ్మ రావడానికి ప్రయత్నం చేసే లోకం ఉందిగా, ప్రేమ ఉంది అని చెప్పడం కాదు, చూపించాలి. కంటితో కొన్ని మాత్రమే అర్థమవుతాయి. కొన్నిసార్లు ఎదుటివారికి తెలవాలి అంటే అర్థం అయ్యేలా చెప్పాలి. ఈ క్షణం మాత్రమే నా జీవితం అని భావిస్తే ప్రేమ, బంధం నిలుపుకోగలవు. మనుషులు ఎప్పుడు ఎలా మారతారో తెలుసుకోవటం సముద్రం మీద ఇల్లు కట్టినట్లు. నువ్వు తినడానికి ఏమీ లేకపోవడానికి పేదరికం కాదు, నిన్ను నిన్నుగా అభిమానించే వ్యక్తి లేకపోవడం పేదరికం. మన ప్రవర్తనను వేలెత్తి చూపుతున్నారంటే వాళ్లకు నచ్చినట్లు మనం జీవించట్లేదు అని అర్థం. మనని వేలెత్తి చూపే వాళ్ళందరూ పవిత్రులు మాత్రం కాదు.